దర్శనం అయితే రాత్రి అయ్యింది.
మళ్ళీ లొకేషన్ కవర్ చేయడానికి
కింద గుండం గుండము అవన్నీ చూద్దామని వెళ్తున్నాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం తిరుపతి. నేను మా పిల్లలు, మా ఆయన వచ్చింది కానీ మేమైతే ఫస్ట్ టైం రావడం. అవన్నీ చూద్దామని వెళ్తున్నాం. గుండం మీద చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంది అవన్నీ వాతావరణం.
అయిపోయింది.
సరే ఎత్తుకోవాలా?
ఎక్కువ ఎక్కువ అంటారు,
సరే నడవాలి.
ఎక్కువ ఎక్కువ అంటున్నాడు, బట్టలు ఖరాబ్ అయితే.
దీపాలు అయితే ముట్టించా. గుడి నైట్ చీకటి అయింది చూసే వరకు, అందుకనే చూద్దామని వెళ్తున్నాం. కిందికైతే వెళ్తున్నాం, లడ్డూలు ప్రసాదం తీసుకుందామని, అలాగే గుండం చూద్దామని. గుండం చూడలే, నైట్ చీకటి అయ్యింది, అందుకనే ఇప్పుడు చూద్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. గుడి అయితే పబ్లిక్ అయితే బాగానే ఉర్రు. వెంకటేశ్వరుని స్వామి ఆశీర్వాదం అందరికి ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫుల్ పబ్లిక్ అయితే ఉండ్రు. గుడికి అయితే వచ్చాం. అలాగే గుండం చూద్దామని, గుండం నైట్ పిల్లలకి చూపించలేదు, చీకటి అయింది, అందుకని చూద్దామని తోలుకొచ్చాను. గుడికి అయితే వచ్చాం. ఇక బయటికి వెళ్ళి మొక్కేసి గుండం కాడికి వెళ్దామని హాయ్ చెప్తుండు మా మా చిన్నోడు. హాయ్ చెప్తుంది, చెప్తాను. హాయ్. లడ్డూలు తీసుకుందామని వెళ్తున్నాం. లడ్డూల కౌంటర్లు అన్న సత్రంలోకి అయితే వచ్చాం. ఆంజనేయ స్వామి చూడండి ఎంత పెద్ద గుండో.
భోజనశాలకు వచ్చేసాం. ఇక్కడ మా
వెంకటేశ్వరుడు
ఇక్కడ తిరుపతికి ఎక్కడెక్కడ నుంచి ఏ దారులు ఉన్నాయి అనేది ఇక్కడ చూపిస్తున్నారు.
బాగుంది ఇదైతే. ఆంజనేయ స్వామి జై శ్రీ ఆంజనేయ, జై శ్రీ ఆంజనేయ, జై శ్రీ ఆంజనేయ.
ఇక్కడ పడితే శివకళ.
ఫోటో అయితే బాగుంది. గ్రాఫింగ్ అయితే మస్తు తీసిర్రు, బాగుంది. అన్నదాన సత్రంలోకి అయితే వెళ్తున్నాం, తింటున్నాం ప్రసాదం.
వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం, టిటిడి కళ్యాణ వేదిక బాగుంది డెకరేషన్. ఇలా మొగులు మొగులు చల్లగా ఉంది వాతావరణం. తిరుపతిలోని గుండం గుండం చూడండి, బాగా అనిపిస్తుంది నీళ్ళతోటి. నీళ్ళ గుండం అయితే బాగుంది పిల్లల.